జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి రాజకీయంగా ఉన్నంత గడ్డు పరిస్థితులు, ఒక విధమైన అంత అవమానకరమైన ఆ పరిస్థితి మరే రాజకీయ పార్టీకి కూడా ఇంత దారుణంగా ఉండవేమో సిచ్యువేషన్స్. ఎందుకంటే అసలు కారణం ఏంటో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈయన నర నరాన విషాన్ని నింపుకొని ద్వేషాన్ని విద్వేషాన్ని కలగలిపి ఒక ఆయన దించాలి అనే ఉద్దేశంతో ఈయన ఎంత పలుచనవుతున్నారో, ఎన్ని అవమానాలు పాలవుతున్నారో వాటి మీద ఆయన దృష్టి పెట్టే టైం కూడా లేకుండా ఉంది. వాళ్ళ అభిమానులకేమో సీఎం సీఎం అని చెబుతూ ఉంటారు, వాళ్ళ అభిమానులు ఏమో సీఎం సీఎం అని అరుస్తూ ఉంటారు. చివరికి డిప్యూటీ సీఎం ఇవ్వాలి అన్నా కూడా టీడీపీ పోలిట్ బ్యూరో నిర్ణయిస్తారు అని లోకేష్ చెప్పిన తర్వాత కూడా టీడీపీ జనసేన ఉమ్మడి ముఖ్యమంత్రి అభ్యర్థి పవన్ కళ్యాణ్ అని చెప్పి వాళ్ళ అభిమానులు కార్యకర్తలు పోస్ట్ వేసి షేర్ చేసుకుంటున్నారు ఇమేజ్లు. అంటే ఎంత దారుణమైన మానసిక పరిస్థితిని వాళ్ళు ఎదుర్కొంటున్నారో చూసారా? అండ్ అదే సమయంలో పవన్ కళ్యాణ్ ఎంత కించపరుచుకుంటూ టీడీపీ క్యాడర్ మాట్లాడుతుందో మనం చూసామా? అరే నీ పాసుకల నిన్ననే చివరికి చంద్రబాబు నాయుడు గారి రంగంలో దిగి వాళ్ళ పార్టీ అఫీషియల్గా ఒక ప్రకటన రిలీజ్ చేసి పవన్ కళ్యాణ్ ఎవరు ఏమనకండి, వేరే పార్టీ వాళ్ళని ఏమనకండి, మొత్తం దృష్టి అంతా జగన్ మీదే పెట్టండి, కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేయకండి అని చెప్పి ఒక ప్రకటన రిలీజ్ చేసినా కూడా రాత్రి ఆ టీవీ ఛానల్లో చూసారా? ఆ జనసేన శాంతి ప్రసాద్ అట, ఇంకో టీడీపీ ఆయన, ఏందిరా నా కొడక ఎదవ ఎదవ నా కొడక, పళ్ళు రాలుతాయి పగులుతాయి తంతామేమన్నా అంటే మా లోకేష్ జోలికి వస్తే పగులుతాయి, వెనకలు పగులుతాయి ముందు పగులుతాయి అని, ఏరా నా కొడక నువ్వు ఎదవ ఎదవరా నువ్వు ఎదవ అని ఒకరు ఒకరు ఎట్లా తిట్టుకుంటున్నారు. రాత్రే అదే రెండు తొమ్మిదిలో ఉన్న ఛానల్, అదే ఏమంటారు పవన్ కళ్యాణ్ కోసం గట్టిగా బాగా ఊగుతూ ఉంటుంది కదా, దాంట్లో ఏం తిట్టుకుంటున్నారు. ఈవెన్ ఆ ప్రకటన వచ్చిన తర్వాత కూడా ఆ తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల ట్విట్టర్ అకౌంట్లో చూసారా? ఒక చైరు సింహాసనం పక్కన ఒక కుక్కను పెట్టి సింహాసనం ఎవరిదో కుక్క స్థానం ఏంటో తెలుసుకోవాలి కదా అని చెప్పి ఎంత దారుణం. పవన్ కళ్యాణ్ ఉద్దేశించి పెడుతున్నారని చెప్పి అందరికీ తెలుసు, వాళ్ళ అభిమానులకు తప్ప వాళ్ళ అభిమానులకు తెలుసు. కానీ వాళ్ళకి అంత దారుణం ఎందుకో, ఇన్ని అవమానాలు పడుతూ కూడా వాళ్ళు ఇలాంటి రాజకీయం చేయాల్సిన అవసరం ఏంటో మనకు అర్థం కాదు. టీడీపీ వాళ్ళు తిట్టిన వాళ్ళని ఏమనకండి అని పవన్ కళ్యాణ్ చెబుతాడు. పవన్ కళ్యాణ్ను బట్ జనసేన వాళ్ళు తిట్టిన వాళ్ళని ఏమనకండి అని చెప్పి ఇప్పుడు ఏమంటారు టీడీపీ వాళ్ళు చెబుతూ ఉన్నారు. మాటలు చెబుతున్నారు, చేతల్లో ఏమో ఇన్సల్ట్ జరుగుతూనే ఉందిగా. ఇన్సల్ట్ అని కాదు, ఉన్న వాస్తవాలే లేండి. ఇరవై ఇరవై ఐదు సీట్లకు మించి పవన్ కళ్యాణ్ పోటీ చేయనప్పుడు సీఎం ఎట్లయితాడు? డిప్యూటీ సీఎం ఇవ్వాలి లేదు, మరి టీడీపీని నిర్ణయిస్తుంది. నిజాలే నిజాలే. కానీ ఇంత ఓపెన్గా ఇలా నిజాలు చెబుతూ ఉన్నా ఒక మాట వాళ్ళని విమర్శించకండి అని పవన్ కళ్యాణ్ అంటాడు. విమర్శిస్తే ఏకంగా జగన్ కమ్ముడు పోయిన వాళ్ళు కోవట్టులు అంటాడు.
ఇంత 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 దుర్మార్గమైన పరిస్థితులను కూడా వీళ్ళు భరించాల్సిన అవసరం ఏంటో తెలియదు. మరి పవన్ కళ్యాణ్కు టీడీపీతో చంద్రబాబుతో ఆ స్థాయిలో ప్రయోజనాలు ఏమున్నాయో అర్థం కాదు. ఏమన్నా ఆడుకుంటున్నారా పవన్ కళ్యాణ్ టీడీపీ వాళ్ళు? ఒక రేంజ్లో ఆడుకుంటున్నారు. అని పవన్ కళ్యాణ్ కూడా అవసరమేమో, ఈసారి మళ్ళీ ఎమ్మెల్యే గెలవకపోతే ఉన్న పరువు పోతుంది అనుకుంటున్నాడు. ఇంకేమైనా ప్రయోజనాలు ఉన్నాయి? ఎంత ప్రయోజనాలు ఉంటే ఇంత అవమానం భరిస్తారా స్వామి? ఎన్ని ప్రయోజనాలు ఉంటే అయినా నాకు అర్థం కాదు. ఇప్పుడే ఈ కాపురం ఎట్లుంటే టికెట్లు ప్రకటించి ఎన్నికలు వచ్చేసరికి ఈ కాపురం సినికి షార్ట్ అవుతుందేమో చూడాలి.